అందరికీ ఆత్మ ప్రణామాలు.
అందరికీ ఆత్మ ప్రణామాలు. మన Padmasri official ఛానల్కి స్వాగతం.
మన Padmasri official ఛానల్కి స్వాగతం. మేము ఈ వీడియోలో మా ధ్యానం ఒక ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాము. మేము 2018లోని ధ్యానంలోకి రావడం జరిగిందండి. 2018 నుంచి ఇప్పటికి 7 సంవత్సరాలు అవుతుంది మేము ధ్యానంలోకి వచ్చి. మేము ధ్యానంలోకి రావడానికి రీజన్ ఏంటంటే, మా అబ్బాయి ఫ్రెండ్ శ్రీనివాస్ అనే అలియాస్ ఈరబాబు అంటారు. ఆ కుర్రోడు మా అబ్బాయి ఫ్రెండ్ అనమాట. ఆ కుర్రోడే మమ్మల్ని ఈ ధ్యానంలోకి తీసుకురావడం జరిగింది. అది ఎలాగా ఏటనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము మేము. మా అబ్బాయి ఫ్రెండ్ ఈరబాబు అని చెప్పాం కదండి, తను నాకు ధ్యానం కోసం చెప్పడం జరిగింది. తను ఈరబాబు నన్ను ధ్యానం చేయమని చెప్తూ ఉండేవాడు. ఒరే నీకేం పని పాటు లేదేట్రా, నువ్వు కుర్రోడు, పెళ్ళి లేదు పెడాకులు లేవు నీకు, ఇంకా ఇప్పుడప్పుడే ధ్యానం జ్ఞానం అంటారు, అది ముసలోళ్ళు ఎవరో చేసుకుంటారు, వయసు అయిపోయిన వాళ్ళు అది హిమాలయాలకు వెళ్ళి సాధువులాగా వెళ్ళి సన్యాసం తీసుకుని చేసుకుంటారు, నువ్వెందుకురా ఈ వయసులోంచి ధ్యానం ధ్యానం అంటున్నావు అని చెప్పేసి దెబ్బలాడడం జరిగింది ఆ కుర్రోడిని. నాకు అప్పుడు ధ్యానం గురించి తెలియక అలా దెబ్బలాడడం జరిగిందనమాట. అప్పటికి నేను అయ్యప్ప స్వామి మాల 18 సంవత్సరాలు కొండకెళ్ళాను అనమాట. ప్రతిరోజు కూడా పూజ చేయకుండా బయటికి వెళ్ళేవాడిని కాదనమాట. తెల్లవారుజామున లేచి తలకు స్నానం చేసి పూజ చేసి మంత్రాలతో పాటు, అంటే అయ్యప్ప స్వామి పూజ మామూలు ఓం స్వామి శరణమయ్యప్ప ఓం మణికంఠాయ నమః అని అవి 108 ఈ 108 ఉంటాయన్నమాట. అవి 108 108 చదివిన తర్వాత మంత్రాలన్నీ అవి పూజ పుష్కలంగా చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళేవాడిని. అంత దైవభక్తిగా ఉండేవాడిని అనమాట. ఆ టైంలో తను నాకు ధ్యానం గురించి చెప్పి విష్ణాలయంలో ధ్యానం జరుగుతుందంటే నేను సరేలే అని చెప్పేసి, ధ్యానం అంటే ఏముంది, నేను పూజ చేసిన తర్వాత కొంచెం కూర్చుంటాను, నేను కళ్ళు మూసుకోండి అదే కదా ధ్యానం అనుకునేవాడిని అనమాట. అంటే నేను చేసేవాడిని అనమాట. అప్పుడు కూడా పూజ అయిపోయిన తర్వాత కొంచెం కూర్చుండేవాడిని, అదే ధ్యానం అనుకునేవాడిని. తను రోజు వచ్చి చెప్తుండేవాడు, క్లాసులు అవి జరుగుతున్నాయండి, ధ్యానం మంచిదండి చేసుకుంటే, గురుగారు చేయండి అంటే నేను తన గురువు అంటే నన్ను గురువు అనేవాడు అనమాట. అలా టైంలో వచ్చి ఒకరోజు ఏం జరిగిందంటే, మీరు అక్కడికి ఎలాగా రావట్లేదు కదా, నేను ఇక్కడే ధ్యానం చెప్తాను మీ ఇంట్లో, మన ఇద్దరు కూర్చుని చేద్దామండి అని. అదేముందిరా చేద్దాం, దానికేముంది, నేను రోజు కూర్చుంటుంటాను ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు పావుగంట అని. అయితే తను కూర్చోబెట్టాడు, నేను కూర్చున్నాను అనమాట. కూర్చున్న తర్వాత meditation లో కూర్చున్నాం. meditation లో కూర్చున్న తర్వాత నాకు 1 అవరు టైం తెలియకుండా అయిపోయిందనమాట. టైం తెలియకుండా 1 అవర్ అయిపోతే మా మిస్సెస్ ఏమో బయటికి వెళ్ళరా అంటే, నేను అప్పుడు ఆటో వేసేవాడిని. ఆటోకి వెళ్ళరా, మీరేమి సామాన్లు అయితే తేరా, ఆడికి పని లేదు మీకు పని లేదు అని చెప్పేసి తిడుతుండేది. మేము రోజు ఇది అలవాటయింది ధ్యానం. ధ్యానం అంటే నాకు అప్పుడు తెలియక ఇలాగ ఏమి ఉండదు అనుకున్నాను. తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది ధ్యానం అంటే ఏంటి అనేది. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ధ్యానం చేస్తాం, నాకు చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంది, ఇలా చేసుకోవడం మంచిది కదా అని రోజు కూర్చుండేవాళ్ళం. తను వచ్చేవాడు ఖాళీగా ఉండి నేను చేసేవాడిని. ఆడికంటే పని పాటు లేదు, మీరు పిల్లలకి అవి ఏం తేరా, కూరగాయలు అవి తేరా, మీరు బయటికి వెళ్ళకుండా ఇలాగ ధ్యానం ధ్యానం అని కూర్చుంటున్నారు అని తిడుతూ ఉండేది అనమాట.
అయితే ఏంటిది ఇలాగా, నేనేం మంచి పనే కదా చేసేది, చెడ్డ పని ఏం కాదు కదా! నేనేం సిగరెట్ కాలుతున్నానా, మందు కొడుతున్నానా, నన్ను తిట్టుకుంటుంది అని చెప్పేసి అనుకునేవాడిననమాట ఆ టైంలో. అలా అనుకునేటప్పుడు నేను అలా కంటిన్యూ చేస్తుండేవాళ్ళం. నాలో నేను బాధపడుతుండేవాడిని తిడుతుంటే తిను. ఇంట్లో ఇలాగ ఏంటిది ఇలా తిడుతున్నారని. ఆ టైంలో ఒకరోజు తను నడుము నొప్పితో బాధపడుతుందనమాట. నేను ధ్యానం చేస్తున్నాను నన్ను లేపేసి, నడుము నొప్పి వచ్చేస్తుందండి నాకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నడుము నొప్పి వచ్చేస్తుందంటే ధ్యానంలో లేసాను నేను. ధ్యానం చేస్తుండగా తను లేపిందనమాట. నాకు ఏం చెప్పాలో తెలియలేదు. నేనేం చెప్పానంటే 21 సారి గుంజీలు తీయమని చెప్పాననమాట. ఇలాగ 21 సారి, 21 సారి తీయి తగ్గిపోద్దని చెప్పాను. నాకు నిజానికి ఏమీ తెలీదు. కానీ తగ్గుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు నడుము నొప్పితో బాధపడ్డ వాళ్ళు గుంజీలు తీస్తే ఇంకా ఎక్కువ అవుతుందని నాకు అనిపించిన తర్వాత ఆ రోజు అది చెప్పేసాను నేను. అయితే తను చేసింది. చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయింది తను. రిలాక్స్ అయ్యింది. అయ్యి బాగానే ఉందని తను అలాగా కంటిన్యూ చేయడం మొదలుపెట్టింది. meditation చేయడం, నాతో పాటు meditation కొంచెం కూర్చోవడం అది జరిగిందన్నమాట. అక్కడి నుంచి నన్ను తిట్టడం తగ్గించిందండి. ఎందుకంటే తను కూడా meditation లోకి వస్తుంది కదా, అంచేత నన్ను తిట్టడం తగ్గించింది. తను కూడా meditation మీద ఒక నమ్మకం కలిగిందనమాట. అలాగే మరి కొత్తలంక బాబా అంటారు. కొత్తలంక బాబా దగ్గరికి patriji గారు వస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మేము patriji గారిని అప్పటికి చూడలేదన్నమాట. patriji గారు అంటే పిరమిడ్ meditation చేస్తారని తెలుసు కానీ మామూలుగా ఆయన్ని డైరెక్ట్గా చూడలేదు. చూడకపోతే మేము వెళ్ళడం జరిగింది కొత్తలంక. కొత్తలంక అంటే మన ముమ్మిడివరం దగ్గరలో ఉంటుందన్నమాట. కొత్తలంక పిరమిడ్ ఓపెనింగ్ అనమాట. అప్పుడు ఆ ఓపెనింగ్కి వెళ్ళడం జరిగింది. మేము ఇద్దరు వెళ్ళాం అనమాట. ఆ ఇద్దరు వెళ్ళిన తర్వాత అక్కడ meditation చేయించారు. అందరికీ సెకండ్ ఇచ్చారు patriji గారు. సెకండ్ ఇచ్చిన తర్వాత ఆ సెకండ్ ఇచ్చిన క్షణం నుంచే నాలో ఒక అలజడి మొదలైంది. ఈ రోజు నుంచి నాన్ వెజ్ తినకూడదు అనేది నేను నిర్ణయం తీసుకున్నాను. అక్కడే నిర్ణయం తీసుకుని తనకు కూడా చెప్పాను, పద్మ ఇక నుంచి నేను నీసు తినకూడదు అనుకుంటున్నాను ఈ రోజు నుంచి అని చెప్పాను. తర్వాత అక్కడ మధ్యాహ్నం భోజనాలు చేసాం, meditation అది చేయించారు, ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత తను నాకు ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే, తను కూడా నేను కూడా తిననండి మీరు తినకపోతే అని చెప్పేసి నాతో పాటు తను కూడా మానేసింది. అంటే ఒక ఇంట్లో ఎవరన్నా ఒకళ్ళు ఒకళ్ళు నిర్ణయం తీసుకుంటే ఇంకో నిర్ణయం తీసుకోవడానికి చాలా కష్టమండి. ఇప్పుడు భార్యాభర్తలు ధ్యానం చేసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ ఒకళ్ళు తింటారు, ఒకళ్ళు తిననంటారు. కానీ మేమిద్దరం కూడా ఒకే రోజు నాన్ వెజ్ తినడం మానేయడం జరిగిందనమాట. దానికి 100% మెచ్చుకోవాలండి. ఎందుకంటే నాకు అంతలా సహకరించిందనమాట తను. ఆ సహకరించడం వల్లే మేము ఈరోజు 2018 నుంచి మేము ఈ రోజు దాకా నాన్ వెజ్ తినకుండా కంటిన్యూ meditation చేయడం అనేది జరుగుతుంది. తను సహకరించి ఉండకపోతే ఆ రోజు నేను ఈరోజు నాకు అన్ని ఇబ్బందులు వచ్చినాయండి. ఎందుకంటే ఒకరు తిని ఒకరు తినకపోతే ఇంట్లో ఇబ్బందే కదా. ఆ ఇబ్బందులు లేకుండా సహకరించినందుకు తనకే ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ముందు ఆవిడకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
కొత్తలంక బాబా గారి దగ్గరికెళ్ళాక అక్కడ patriji గారిని చూసామండి. ఆ చూసిన తర్వాత ఆయన చెప్పే మాటలన్నీ ఆలకించాం. ఆలకించిన తర్వాత మేము ఇంటికొచ్చేసాం కదండీ! ఇంటికొచ్చిన తర్వాత ఈయన నాన్ వెజ్ తినను అనని చెప్పారండి. నాకు కూడా ఎందుకో నాకు అటువైపు కూడా ఇంకా నాన్ వెజ్ జోలికి ఎళ్ళకూడదని నా మనసులో అనిపించిందండి. అనిపించి సరే అండి మీరు మానేస్తున్నారు కదా! నేను కూడా మానేస్తానండి ఈ రోజుతోటి అననేసి 2018లో మేము ఇద్దరమే ఒక ఒప్పందంతోటి మానేసుకున్నామండి నాన్ వెజ్ తినడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాన్ వెజ్ జోలికి ఎళ్ళట్లేదు మేము. నాకు నడుము నొప్పి వచ్చినప్పుడండి ఈయన గుంజీలు తీయమన్నారు. నడుము నొప్పి బాధతోటి గుంజీలు ఎలా తీయాలా అని అనేసి ఆలోచించుకొని, సరే చెప్పారు కదా! అని అనేసి గుంజీలు తీసానండి. గుంజీలు తీసి కాసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అలాగ పెయిన్ తగ్గిందండి. బాగానే ఉన్నది కదా అని అనేసి నేనేం చేశానంటే మళ్ళీ ధ్యానం చేయమన్నారండి. కాసేపు కళ్ళు మూసుకొని వేళ్ళలో వేలు పెట్టుకొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని కూర్చో, కళ్ళు మూసుకొని అలా కాసేపు కూర్చో అని చెప్పారు. సరే అనేసి కాసేపు కూర్చున్నానండి. కూర్చొని అది ఒక పావుగంట సేపు చెయ్యు, నువ్వు చేస్తే నీకు తగ్గుతుంది అని చెప్తే అలాగే చేశానండి. చేస్తే తగ్గిందండి. నాకు ఇదివరకైతే బయటికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడండి ఎండ పడేది కాదండి. ఇలా ఎండలో నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పటికి తలపోటండి. తలపోటుకి నైనా దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళానండి. నైనా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. అక్కడ స్కానింగ్ అది తీశారండి. నరాలు అయ్యి కొంచెం వీక్గా ఉన్నాయి, బలానికి మందులే రాసి కళ్ళద్దాలు అవి రాశారు. ఎన్ని చేసినా సరే అండి నాకు బయటికి వెళ్తే మాత్రం తలపోటు అయితే వచ్చేసేదండి. తలపోటుతో పాటు వాంతులండి. అసలు మనిషిని 3 రోజులు 4 రోజులు లేసేదాన్ని కాదండి. పిల్లలతోటి చాలా బాధపడిపోయేదాన్నండి. అదే కాకుండా కిడ్నీల్లో రాళ్ళండి. ఆ కిడ్నీల్లో రాళ్ళు మళ్ళీ దానికి ఇంజక్షన్లు, నొప్పి వచ్చేసేదండి. నడుము నొప్పి, పొత్తికడుపు నొప్పి చాలా ఎక్కువగా వచ్చేసేది. అది వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంజక్షన్లకి వెళ్ళి ఇంజక్షన్లు చేయించుకొని వచ్చి పనులు చేసుకునేదాన్ని. ఇలా కంటిన్యూ అయిపోయేదండి. ఎప్పుడైతే కొంచెం కొంచెం ధ్యానం చేసుకోవాలి అని అనేసి ఈయన ఎప్పుడైతే చెప్పారో, అలా అని నేను చేస్తే వీళ్ళ దగ్గర లోకువైపోతానేమో అని మా ఆయన గారు ఇలా బయటికి వెళ్ళిన తర్వాత చెప్పారు కదా నాకు ధ్యానం చేసుకుంటే బాగుంటుందని. అప్పుడు ఆయన అలాగ వెళ్ళిన తర్వాత నేనేం చేసేదాన్ని, కళ్ళు మూసుకొని మా ఆయన గారు ఎలా అయితే చెప్పారో వేళ్ళలో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని కూర్చొని ఒక్క 10 నిమిషాలు చేసుకో అని చెప్పారండి. అలా 10 నిమిషాలు నేను చేసుకుని అలా ధ్యానాన్ని పెంచుకున్నానండి కొంచెం కొంచెం. అలా పెంచుకున్న తర్వాత ఇప్పటికీ ఈ 7 సంవత్సరాలు ఒక్క ట్యాబ్లెట్ కానీ ఒక ఇంజెక్షన్ కానీ నేను హాస్పిటల్కి అనేది వెళ్ళలేదండి.
ఆ ధ్యానం ఇప్పటి వరకు నన్ను రక్షించుకుంటూ వచ్చిందండి. నేను లోకువ ఎందుకైపోతానంటే అండి అనుకునేదాన్ని, ఈళ్ళని అస్సలు ధ్యానం చేయనిచ్చేదాన్ని కాదండి. చెప్పకపోవడమేండి. ఈళ్ళు కూర్చున్నారా నాకు ఎందుకో విపరీతమైన కోపం వచ్చేసేదండి. ఏదో రకంగా ఈళ్ళని బయటికి పంపించేయాలి. బయటికి పంపించేయాలంటే ఈ అబ్బాయి వచ్చి ఈళ్ళిద్దరూ కూర్చుండేవారండి ధ్యానంలోనే. కూర్చుంటే పోనీ 10 నిమిషాలు, 5 నిమిషాలు అయితే ఓర్చుకుండేదాన్ని. గంటలు గంటలు కూర్చుండేవారండి. గంటలు గంటలు అంటే తనకి ఇంట్లో కొంచెం పేరెంట్స్ ఉన్నారు కాబట్టి పర్వాలేదండి. మరి మాకెలా అవుతదండి? ఈయన ఎళ్తేనే గాని బయటికి మాకు ఆ ఆటో మీదే కదండీ జీవనోపాధి. ఈయన కూడా అలా కూర్చుంటే నాకు ఇంక ఇరిటేషన్ వచ్చేసేదండి. ఇరిటేషన్ వచ్చేసి ఈయన్ని తిట్టేసేదాన్ని, మా అబ్బాయి ఫ్రెండ్‌ని కూడా తిట్టేసేదాన్నండి. ఏట్రా నువ్వు చెడిపోయింది కాకుండా మా ఆయన్ని కూడా చెడగొట్టేస్తున్నావు. ఏట్రా బాబు అని అనేసి ఆడిని కూడా తిట్టేసేదాన్నండి. కానీ నేను ఈ ధ్యానంలోకొచ్చాక నేను చాలా పొరపాటు చేశాననని చాలా బాధపడ్డానండి. ఎందుకంటే బాధపడితేనే గాని బోధపడదు అంటారు కదా! ఆ బాధేటో నేను పడ్డాక నాకు బోధపడ్డాదండి అది. ధ్యానంలో ఇంతున్నదా అని అనిపించిందండి. అందుకేనా వీళ్ళందరూ గంటలు గంటలు, గంటలు గంటలు ధ్యానం చేస్తారు అనేసి ఈ మాస్టర్సు మాకు చాలా, చాలా అంటే చాలా ఉపయోగపడ్డారండి. ఈ ధ్యానం వలన మేము చాలా తెలుసుకున్నాము. 10 మందికి మేము తెలుసుకొని మా ఆరోగ్యం బాగు చేసుకుండేదే కాకుండా 10 మంది ఆరోగ్యాలు కూడా బాగు చేయాలని, 10 మందికి మంచి కలగాలని మేము ఈ వీడియో ద్వారాగా 10 మందికి చెప్పాలనేసి ఈ వీడియోని తీస్తున్నామండి.
మేము ముందు పెట్టిన వీడియోలో ధ్యానం చేసిన వాళ్ళు నాన్ వెజ్ తినవచ్చా అని చెప్పేసి పెట్టడం జరిగిందండి. నాన్ వెజ్ తినొచ్చా అంటే నాన్ వెజ్ తినొచ్చండి, తినవచ్చు, ధ్యానం చేయొచ్చు. కానీ ఏంటంటే నాన్ వెజ్ తిన్నవాళ్ళు ధ్యానం చేయకూడదంటే ఇక్కడ ఎవరూ ధ్యానం చేయరు. మేము కూడా నాన్ వెజ్ తినేవాళ్ళు. చాలామంది నాన్ వెజ్ తిన్న వాళ్ళే ధ్యానం చేస్తారు ఎక్కువ. అయితే నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అని ఆ నిర్ణయం మీ మీద ఆధారపడి ఉంటుందండి. అది ఎప్పుడంటే మీరు 41 డేస్ కంపల్సరిగా ధ్యానం చెయ్యండి. ఉదయం సాయంత్రం మీ వయసు ఎంత అవుతే అంతసేపు చేసిన తర్వాత మీలో వచ్చిన మార్పుని దాన్ని ఎలా చేయాలన్నది మీకే వదిలేస్తాం ఆ నిర్ణయం. ఎందుకంటే నాన్ వెజ్ తినొచ్చా తినకూడదని మీకే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అని మీరు అడగచ్చు. దానికి సమాధానం మేము 100% ఇస్తాం అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ తినడం తినకపోవడం అన్నది మన ఇష్టమే అండి. మనం తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే లేదు. ఎందుకు తినకూడదు అన్నది వివరం తర్వాత ఇస్తామండి. ఎందుకంటే తినొచ్చు తినకూడదు అన్నది మన మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు తినకూడదు అనేది మేము చెప్తాం వివరంగా. అంటే జీవహింస మహాపాపం అని చెప్పేసి ఉంటుంది. ఆ సబ్జెక్ట్ ఇప్పుడు అప్పుడే మీకు చెప్పాలని అనుకోవట్లేదు. ఎందుకు చెప్పకూడదంటే మనం అందరం మేము కూడా నాన్ వెజ్ తిన్నవాళ్ళమే కదండి. నాన్ వెజ్ తినే వస్తాం మనం. నాన్ వెజ్ తిన్నప్పుడు ధ్యానం చేయకూడదని చెప్తే ఎవరో ధ్యానంలోకి రారు, అంతే కదా. ఎవరో ధ్యానంలోకి రారు. అలాగవుతే మనం అందరూ కూడా శాకాహారులు అవ్వాలి, ధ్యానం చెయ్యాలి.
దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. అంటే ఈ దేహం అనేది ఒక దేవాలయం. మనం దేవాలయంలోకి మరి నాన్ వెజ్ వేస్తామా లేదా అనేది అది నిర్ణయం మీ మీద వదిలేస్తాం, తర్వాత చూసుకోవచ్చు అది. దాని గురించి మనం చెప్పేది ఏంటంటే ముందు 41 డే కంపల్సరీగా మీరు ధ్యానం చేయండి. ధ్యానం చేసిన తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి, నేను చెప్పకూడదు. అది తినొద్దని చెప్పకూడదు, తినమని చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు అంటే చెప్పడం దానికో రీజన్ ఉందండి. ఎవరికి మనసు నచ్చినట్టుగా వారు ఉండాలి, అంతేగాని నేను చెప్పినట్టు మీరు చేయాలని రూల్ ఏమీ లేదు ఇక్కడ. ఎవరికి కూడా రూల్స్ అంటూ ఏముండవు ధ్యానానికి. శ్వాసే మన గురువు, గురువు కూడా లేడండి ఇక్కడ. నేను చెప్తున్నాను కదా, మీకు గురువుని కాదు, patriji గారే చెప్తుంటారండి. ఈ ప్రపంచానికి పిరమిడ్ meditation నేర్పించిన బ్రహ్మర్షి పితామహ సుభాష్ patriji గారే గురువు అంటూ లేడు, శ్వాసే మీ గురువు, శ్వాస మీద ధ్యాస అని చెప్పారన్నమాట. శ్వాసే మీ గురువు అయినప్పుడు నేను గురువుని కాదు కదా, నేను తినొద్దని చెప్పకూడదు, తినమని చెప్పకూడదు. ఆ నిర్ణయం మీ మీద వదిలేస్తున్నాం అనమాట. ఆ నిర్ణయం మీ మీద వదిలేసినప్పుడు మీకు తినాలనుకుంటే తినండి, అక్కర్లేదు అనుకుంటే మానేయండి. ఆ నిర్ణయం తీసుకునే అర్హత ఎప్పుడు వస్తుంది అంటే మీకు 41 డేస్ ధ్యానం చేసిన తర్వాత అర్హత వస్తుంది. ఇప్పుడప్పుడే నాన్ వెజ్ తినాలా వద్దా అంటే మనం చెప్పకూడదు అనమాట అప్పుడే. ఎందుకంటే ఆ స్టేజ్కి మీరు రావాలి. ఆ స్టేజ్కి మీరు వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట తినాలా వద్దా అన్నది. ఓకేనా? patriji గారు అంటే ఎవరు, mahavatarbabaji అంటే ఎవరు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నాం కదండి. patriji గారు అంటే pmcchannel అధినేత అనమాట. అంతేకాదు ఈ ప్రపంచానికి పిరమిడ్ meditation ని పరిచయం చేసిన ఆయనేనమాట. అంటే meditation అనేది ఎప్పటి నుంచో ఉందండి. meditation అన్నా ధ్యానం అన్నా ఒకటే అండి. meditation అనేది కొంచెం మైండ్ రిలీఫ్ కోసం చేస్తారు. ధ్యానం అనేది గంటలు గంటలు చేస్తారు. ధ్యానం అన్నా meditation అన్నా ఒకటే వస్తుంది, ఇంగ్లీష్ వర్డు తెలుగు వర్డు. కానీ ఇది ఏంటంటే ప్రపంచానికి తెలియజేసిన ధ్యానం గురించి పిరమిడ్లో శక్తి ఎంత ఉందనేది తెలియజేసిన patriji గారు అనమాట. అంటే పిరమిడ్ అనేది ఏంటనేది మీకు ముందు తెలియాలంటే, ఒక మనిషి చనిపోయిన తర్వాత సమాధి కడతారు కదా, దాన్ని పిరమిడ్ అంటారు. ఆ పిరమిడ్లు ఇక్కడ మనకి ఈజిప్ట్ అంటారు కదా, ఈజిప్ట్లో పిరమిడ్లు ఉంటాయి. ఈజిప్ట్లో పిరమిడ్లు ఎలా ఉంటాయంటే అక్కడ రాజుల కాలంలో శవాలను అందులో పాతిపెట్టేవారు అనమాట. ఆ శవాలను పాతిపెట్టింది ఎందుకంటే వాళ్ళ బాడీ పాడవకూడదని చెప్పేసి అందులో ఒక పెట్టేవారు అన్నమాట పిరమిడ్లో. ఆ పిరమిడ్లో ఉన్న శక్తి అక్కడ త్రికోణం ఉంటుంది కదా, కోణాల్లోంచి ఒక పవర్ అనేది వస్తుంది అన్నమాట. ఆ పవర్ వల్ల ఏది పెట్టినా సరే పాడవదు అనమాట. ఇప్పుడు మీరు మామూలుగా మీరు టెస్ట్ చేసుకోవాలంటే చిన్న చిన్న పిరమిడ్లు ఉంటాయి. ఆ పిరమిడ్లో మీరు ఒక టమాటా కానీ, బీరకాయలు కానీ, కాయగూరలు కానీ మీరు పెట్టి ఉంచితే అవి పాడవవు త్వరగా. అది బయట పెట్టి ఉంచండి, పిరమిడ్లో పెట్టి ఉంచండి, వాటికి తేడా తెలుస్తుంది అనమాట. అలాంటి పిరమిడ్లో ఇంత శక్తి ఉందని చెప్పేసి మనకి బ్రహ్మర్షి పితామహ సుభాష్ patriji గారు మనందరికీ తెలియజేసి ఎంతోమంది మాస్టర్లని తయారు చేశారన్నమాట. ఆయన లేకపోయినా ఆయన్ని మించి చెప్పి అంత రేంజ్లో మాస్టర్స్ అందరినీ తయారు చేశారు. ఆయన తయారు చేసిన మాస్టర్స్ ఇప్పుడు ప్రపంచం అంతా కూడా తిరుగుతున్నారన్నమాట. ఈ ప్రపంచం అంతా పిరమిడ్ meditation కోసం చెప్తున్నారు.
అసలు పిరమిడ్ అనేది ఏంటి అనేది మీకు వివరం చెప్పాము. ఇంకా ఇంకా మంచి మంచి మ్యాటర్లు మీకు మంచి ఇస్తాము. అలాగే mahavatarbabaji ఎవరనేది మీకు చెప్తాం అనమాట. mahavatarbabaji ఎవరంటే క్రీస్తు పూర్వం, క్రీస్తు ఉన్న కాడి నుంచి అప్పటి నుంచి కూడా ఆయన జీవించి ఉన్నారు. హిమాలయాల్లో ధ్యానం చేస్తున్నారండి ఆయన. ఇప్పటికీ జీవించి ఉన్న ఆయన అనమాట. ఆయన గురించి మీరు ఎలా చెప్తున్నారని బతుకున్నారని 2000 సంవత్సరాల పైన అయిపోయింది అంటున్నారు. ఆయన బతుకున్నారని గ్యారంటీ ఏంటని మీకు అనిపించవచ్చు కదా. అయితే ఆయన బతుకున్నారని చెప్పడానికి రీజన్ ఏంటంటే ఎంతోమంది జానులకి ఆయన దర్శనం ఇచ్చారు. అలాగే బాబా సినిమాలో రజనీకాంత్ ఉంటాడు కదా, రజనీకాంత్ ఇలా సింబల్ పెట్టింది బాబా సినిమా ఉంటుంది. ఆయన స్టోరీ కూడా బాబా సినిమాలో ఉంటుంది. ఆయన ఇప్పటికీ జీవించి ఉన్నారని చెప్పేసి చాలామంది జానులు చెప్తారు. mahavatarbabaji గారు ఆయన ధ్యానం చేసే వాళ్ళందరికీ ఎన్నంటే ఉండి ఆయనే నడిపిస్తూ ఉంటారన్నమాట. ధ్యానం చేయడం ఎలాగా ఏంటి అనేది మీరు ధ్యానం చేస్తే ఆ అనుభవాలు వస్తాయి. అలాగని అనుభవాలు ఇలాగ రావాలని మనకేం ఉండదండి. ఒక్కొక్కరికి ఒకలా అనుభవాలు వస్తాయి. ఒకళ్ళకి కలర్స్ కనిపించవచ్చు, ఒక బాబా కనిపించవచ్చు, ఒక దుర్గమ్మ కనిపించవచ్చు, ఒకరికి వెంకన్న బాబు కనిపించవచ్చు. అది ఏది కనిపిస్తున్నారు అన్నది మనకు అనవసరం. ఎవరు అనుభవం వాళ్ళదే. అనుభవమే ధ్యానం. ధ్యానం చేయడం అనుభవమే ధ్యానం అనమాట. అలాగా మనకి mahavatarbabaji గురించి, patriji గారి గురించి చెప్పడం జరిగింది మీకు. patriji గారు అంటే ఎవరనేది మీకు చూపించాలనుకుంటున్నామండి. ఈయనేనమాట patriji గారు అంటే. ఇది తులసి దళం బుక్ అనమాట. ఈ బుక్ ఆయనే రచించారండి. ఈ బుక్ చదివితే మీకు చాలా వరకు వివరాలు అర్థమవుతాయి. ఈయన రాసిన బుక్స్ ఇంకా ఉన్నాయి. ఓకే, ఈయనే patriji గారు.
చూసారు కదండి, patriji గారంటే ఈయనే. ఈయన దగ్గరికి వెళ్ళే మేము శాకాహారులం అయ్యామండి.
మేము పేరవరం ధ్యానానికి వెళ్తుంటాం ఉగాది ఉగాదికి. అక్కడ 9 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అలాగే కైలాస్పూర్ కత్తాలనే హైదరాబాద్ దగ్గరలో కత్తాలనే ఒక ఏరియాలో కైలాస్పూర్ పిరమిడ్ ఉంది. ఆ పిరమిడ్ కూడా మేము వెళ్ళామండి. ఇంకా మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉంటాయి. అన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం మేము. ఈ షేర్ చేసుకోవాలంటే మీరు ఈ వీడియోని మీరు లైక్ చేసి ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందిద్దామని అనుకుంటున్నాము. ఇది మా జస్ట్ ట్రయల్ మాత్రమే. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు పెడతాము. ఇంకా మాస్టర్ల అనుభవాలు కూడా మీకు తెలియజేస్తాం అన్నమాట బాగానే. కుదిరితే మీకు ఈ తులసి దళం అనే బుక్ తీసుకోండి. ఇది కత్తాల్లో ఇప్పుడు పిరమిడ్ meditation జరుగుతుంది. డిసెంబర్ 22 నుంచి జనవరి 21 వరకు కూడా meditation అనేది కంటిన్యూ జరుగుతుందన్నమాట. అక్కడ భోజన సౌకర్యాలు, మీకు పడక సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు ఉంటాయన్నమాట. చాలా బాగా జరుగుతుంది అన్నమాట. అది ఒక స్వర్గంలాగా అనిపిస్తుంది. మేము వెళ్ళామండి. మేము వెళ్ళి చూసిన తర్వాత మీకు ఈ విషయం చెప్తున్నాం అనమాట. అక్కడ జనాలు ఎంతమంది ఉంటారంటే అక్కడ లక్షలాది మంది జనాన్ని చూస్తే చాలండి, మనకి కనుల పండగ కింద ఉంటుందన్నమాట. అంతమందిని మేము చూసాము ఆ జనాల్లోనే.
ఎంతమంది జనం ఉన్నా సరే ఒక గొడవ గోలలు లేకుండా డీసెంట్‌గా ధ్యానం చేసుకున్న అందరూ కూడా మంచి మనస్తత్వంతో పాజిటివ్ ఎనర్జీతో ఎంతోమంది ఉంటారండి అక్కడ. అక్కడ మనుషుల్ని చూసేటప్పుడు అందరూ దేవుళ్ళే అనిపించేలా ఉంటదనమాట. patriji గారు చెప్పింది ఇదే కదా! కోరుకున్నది ఇదే కదా! ఆయన అందరిలో దేవుడు ఉన్నారు. నువ్వు దేవుడివే, నేను దేవుడినే అని చెప్తారన్నమాట patriji గారు. అది సత్యం అన్న మాట తెలియాలంటే అలాంటి పిరమిడ్‌లు చూడాలండి. ఒక్కసారి కళ్ళతో చూస్తే మనకి ఎంతో పుణ్యం అనమాట. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు అందరూ ఒక చోట చేరితే ఎలా ఉంటదనేది మీకు అర్థమవుతది. నెగెటివ్స్ మనం టచ్ చేయకూడదు. పాజిటివ్‌గా ఉన్న వాళ్ళ దగ్గర ఉంటే మనకు కూడా పాజిటివ్‌గా ఉంటాం. అది అనేది 100% మనకు అర్థమవుతదనమాట. అలాగే పేరవరం కూడా ఉన్నదండి మనకి రాజమండ్రి దగ్గర. అది కూడా ఉగాదికి ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అక్కడన్నా ట్రై చేయండి. అంటే మీకు ఎక్కడ దగ్గరగా ఉంటే అక్కడికెళ్తారని. ఈ డిసెంబర్ 22 నుంచి 1వ తారీఖు వరకు, జనవరి 1వ తారీఖు వరకు కత్తాలో కైలాస్పూర్‌లో meditation అవుతది.
కత్తాల్.
ధ్యాన మహాచక్రాలు అంటారన్నమాట వాటిని. ధ్యాన మహాచక్రాలు జరుగుతాయి. అక్కడ సినీ యాక్టర్స్ కూడా అందరూ వస్తారు. రోజుకు ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంటది. అలాగే మనకి పేరవరంలో కూడా ఉగాదికి జరుగుతాయి అన్నమాట. ఉగాది ఉత్సవాలని చెప్పేసి జరుగుతూ ఉంటాయి. అక్కడ కూడా 9 రోజులు ఉగాదికి ముందు జరిగితే ఉగాది రోజుకి ముగిస్తారు. మీకు ఎక్కడ దగ్గరగా ఉంటే అక్కడ అవకాశం ఉంటే వెళ్ళి చూడండి ఒకసారి. చూసిన తర్వాత మీరు ధ్యానంలో ఎలా చేయాలి ఏటనేది ఇంకా ఇంకా బాగా తెలుస్తుంది అన్నమాట. దానికంటే ముందు మేము వీడియోలో చెప్పడం కంటే ముందు మీరు ఈ బుక్ తీసుకోండి. మీరు చదివిన తర్వాత ధ్యానంలో ఇంత ఉందా అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మీరు ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా కామెంట్లు పెట్టిన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాం అన్నమాట. మీకు ఏ విషయం మీరు కామెంట్ బాక్స్లో మాకు తెలియచేస్తే దానికి రిప్లై మేము ప్రతి దానికి కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. Thank you very much.
కత్తాల్లోకి మనం చూడటానికి వెళ్తే అండి, ఈయన సమాధి కూడా ఉంటుందండి. అక్కడ మనం ఈయన సమాధి కూడా చూడొచ్చండి. కత్తాల్లో చాలా బాగుంటుందండి. ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి.
కత్తాల్లో ఉన్న కైలాస్పూర్ పిరమిడ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఫోటో పెడతామండి. అలాగే పేరవరంలో వశిష్ఠ గౌతమి పిరమిడ్ అనమాట. ఆ పిరమిడ్ కూడా మీకు ఫోటో పెట్టడం జరుగుతుంది. వాటిని చూడండి ఒకసారి. మీకు ఏ సందేహాలు ఉన్నా సరే కామెంట్ బాక్స్లో పెడితే వాటికి రిప్లై 100% మేము ఇస్తామండి. మీకు ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఏ విషయాన్నన్నా సరే మాతో షేర్ చేసుకోవచ్చు. Thank you very much. మేము ఈ వీడియో పెడుతున్నాము అంటే మేము బాగోవడం కాకుండా 10 మందిని మార్చాలని. అలాగే మీరు కూడా ఇంకొకరికి సబ్స్క్రైబ్ చేయించి మీరు కూడా ఆ వీడియోని షేర్ చేస్తే ఇంకో 10 మంది బాగుపడతారన్నమాట. మనం బాగోవడం అన్నది ఎప్పుడూ జరుగుతూ ఉంటుందని చెప్తూ ఉంటాను కదా నేను. 10 మందిని మార్చాలన్నమాట. మనతో పాటు 10 మందిని బాగు చేస్తే ఆ ఆనందమే వేరన్నమాట. అందుకే మా వీడియోని ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.
ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.